ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నావు కదా, అందుకే కదా ఇప్పుడు నువ్వు నీ మనసు ఇంత భారంగా ఉంది. అదేంటో చెబుతాను, శ్రద్ధగా వినమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నావు కదా, అది మోయలేకే కదా ఆ బరువుతో నువ్వు నీ మనసు ఇద్దరు రెండు కూడా బాధపడుతుంది, అందుకే కదా. ఏంటి బాబా, అసలు ఇవన్నీ మీకెలా తెలుసు? నేను మీకెప్పుడు చెప్పలేదు కదా, ఎలా మీరు చెప్పగలిగారు బాబా అని అడుగుతున్నావా? ఏంటి తల్లి ఈ వింత ప్రశ్న? నేను నీ తండ్రి స్థానంలో, నీ తల్లి స్థానంలో ఉన్నప్పుడు నా బిడ్డ ఎలా ఉంటుంది, నా బిడ్డ మనసులో ఎలా ఉంటుంది, ఏదైనా బాధపడుతుందా లేదా అన్న విషయాన్ని కూడా నేను గ్రహించలేనా చెప్పు? నేను నీ తండ్రిగా ఉన్నప్పటి నుంచి ఇక నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నేను ఎన్నో విషయాలు నీ దగ్గర నుంచి తెలుసుకున్నానమ్మా. నువ్వు నా దగ్గర చెప్పాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు నా కళ్ళల్లోకి చూసినా చాలు, నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో కూడా నాకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. నా బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందో, ఏ బాధ వస్తే ఎలా ఉంటుందో, సంతోషం వస్తే ఎలా ఉంటుందో ఒక తండ్రిగా నాకు తెలియదా చెప్పు? నువ్వు ఇంత బాధలో కన్నీరు మున్నీరుగా నీ మనసులో ఎవ్వరికి చెప్పుకోలేక నీ మనసులో నువ్వే కుమిలి కుమిలి ఏడుస్తున్నావు కదా, అదంతా నాకు కనిపిస్తుంది బిడ్డ. ఇక ఈరోజు నీ మనసులో ఉన్న అతి పెద్ద ప్రశ్నకు నేను సమాధానం చూపబోతున్నాను. శ్రద్ధగా వినమ్మా. చాలా రోజుల నుంచి నువ్వు నీ మనసులో ఒక ప్రశ్న అనేది మొదలైంది కదా, అసలు దాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక బాధపడుతూ ఉన్నావు. ఆ ప్రశ్నకు సమాధానం తెలియక సతమతమవుతూ ఉన్నావు. నీ ప్రతి విషయాలు కూడా నాతో చెప్పుకో బిడ్డా, అన్నిటినీ నేను తీరుస్తాను. నీకు సమాధానం దొరకని ప్రశ్నలు కూడా నేను సమాధానమిస్తాను. వెంటనే నువ్వు నాకు ధన్యవాదములు చెప్పడానికి నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావమ్మా. నేను కూడా నీతో ధన్యవాదములు చెప్పించుకోవాలని ఎంతో ఆశగా ఉన్నాను. ఈ వంకతో అయినా నా బిడ్డ నా వద్దకే వస్తుంది కదా, నా బిడ్డని కనులారా చూసుకుందామని నిన్ను నా దగ్గరికి రప్పించుకోవాలనుకుంటున్నాను. వస్తావు కదా?
కానీ బిడ్డ, గుర్తుపెట్టుకో, నువ్వు నా దగ్గరికి వచ్చి బాబా మీరు నన్ను ఓపిగ్గా ఉండమన్నారు, సరే అని అలానే ఉన్నాను. కానీ నా కోరికలు ఎందుకు తీరడం లేదు? నాకు అన్ని కర్మలు ఉన్నాయా? నేను అన్ని పాపాలు చేశానా? అందుకేనేమో బాబా నా కోరికలు ఏవి కూడా తీరడం లేదు, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అసలు ఇదే కదా బిడ్డ నీ మనసులో ఉన్న అతిపెద్ద ప్రశ్న, నిజమేనా? మరి ఇక ఈ ప్రశ్నకు నేను సమాధానం ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు ఈ క్షణం నీకు ఇంకాస్త వివరంగా చెప్పడానికి వచ్చాను. నువ్వు కాస్త మనసు పెట్టి అర్థం చేసుకొని పూర్తిగా వినుబిడ్డా. ఇది నీ Sai ఆజ్ఞ, నువ్వు వింటావు కదా. జాగ్రత్తగా విన్నావు అంటే నీ జీవితం ఎంతో సంతోషంగా అద్భుతంగా ఉంటుందమ్మా. నీ బాబా నీకోసం ఏం చేసినా సరే అన్నీ నీ మంచి కోసమే కదా. నీ భవిష్యత్తు నువ్వు బాగుండడానికే కదా బిడ్డ. గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు వెళ్ళే దారిలో రాళ్ళుంటాయి, ముళ్ళుంటాయి, ఎన్నో ఉంటాయి. అన్నిటినీ నువ్వు తొక్కుకుంటూ ముందుకు వెళ్ళాలే కానీ అక్కడితో నీ ప్రయాణాన్ని ఆపేసుకుంటాను అంటే ఎలా తల్లి? కాబట్టి నువ్వు వెళ్ళే దారిలో ఎంతోమంది నిన్ను చూసి తక్కువ చేసి మాట్లాడుతూ ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ బిడ్డ, ఎంతమంది ఎన్ని చేసినా సరే నువ్వు మాత్రం నీలానే ఉండు. నీ దారిలో నువ్వు నడుచుకుంటూ వెళ్ళమ్మా. నువ్వు ఎంత పెద్ద బ్రహ్మాండాన్ని మోస్తున్నావో కేవలం నాకు మాత్రమే తెలుసు బిడ్డ. గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడైనా సరే ఏదైనా బ్రహ్మాండం జరిగేటప్పుడు కాస్త ఆలస్యమే అవుతుంది. అలాని నువ్వు వెనకడుగు వేస్తానంటే ఎలా? ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ఇక అస్సలు వెనకడుగే వేయకు బిడ్డా. నీ ఓపికకు నమ్మకానికి తగ్గ ఫలితం అనేది రావాలి అంటే నువ్వు కాస్త ఎదురు చూడాలంతే. నీకు వచ్చే మంచి అనేది పెద్దగా ఉంది కాబట్టే కాలం అనేది ఇప్పుడు నీకు ఆలస్యం చేస్తుంది. గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే నీ పనులు జరగడం ఆలస్యం అవుతున్నాయి అంటే నీ అతిపెద్ద కోరిక తీరబోతుందని అర్థం చేసుకో. నీ జీవితాన్ని కూడా అర్థం చేసుకోమ్మా. ఓపికగా ఉంటే దానికి తగ్గ ఫలితాన్ని ఖచ్చితంగా నువ్వు చూస్తావు. నీ చుట్టూ ఉన్న వారి కోరికలు తీరుతున్నాయని నీ కోరికలు ఏమీ తీరడం లేదు అని దిగులు పడకు. ఎందుకంటే వారి ఆశలు వేరే, వారి మొక్కులు వేరే, వారి జీవితం కూడా వేరే. ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా ఇతరుల జీవితాలతో నీ జీవితాన్ని అస్సలు పోల్చుకోవద్దమ్మా. నీది బ్రహ్మాండమైన జీవితం బిడ్డా.
నీ లెక్కలు వేరుగా ఉంటాయి. నీకు జీవితానికి కావలసినవి నేను నీకు అందిస్తాను కదా. నీకు ఏది మంచిదో అదే నేను అందిస్తాను. నిన్ను బాధ పెట్టేవి ఏవి కూడా నీ దగ్గరకు కూడా రానివ్వనమ్మా. నీ న్యాయమైన కోరికలన్నిటినీ నేను తప్పకుండా తీరుస్తాను. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రపంచమే నీ వశమయ్యేలా చేస్తాను. ఇక విజయానికి నువ్వు అతి దగ్గరలో ఉన్నావమ్మా. అందరూ ఆశ్చర్యపడేలా నువ్వు ఇక జీవించబోతున్నావు. నీ Sai మాటలు అర్థమైతే ఆనందంగా ప్రశాంతంగా ఉండు. దేని గురించి అస్సలు ఆలోచించకు బిడ్డా. అన్నిటినీ నేను చూసుకుంటాను కదా. ఏం జరిగినా సరే నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు? ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. బాబాగారు మనందరికీ చెప్పేది ఒకే ఒక్క విషయం ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనసులో మీకు బాధ ఉన్నా ఏదున్నా సరే ధైర్యంగా మనకి తోడుగా రక్షక కవచంలో మన బాబాగారు మన తండ్రి స్థానంలో ఎప్పుడూ మన పక్కనే ఉంటారు. కాబట్టి బాబాగారు ఏం చేసినా సరే అంతా మన కోసమే, మన జీవితం బాగుండడం కోసమే. కాబట్టి మీరు ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా, అస్సలు నిర్లక్ష్యం చేయకుండా ప్రతి విషయాన్ని కూడా బాబాగారితో షేర్ చేసుకోండి. బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి దారిలో నడుస్తూ ఉండండి. ఖచ్చితంగా జీవితం కూడా ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా అయితే ఉంటుందన్నమాట. అలా కాకుండా ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయింది అని చెప్పి బాధపడుతూ అక్కడే ఆగిపోతూ కూర్చుంటే జీవితంలో కొంచెం కూడా మీరు ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ఏద ఏం జరిగినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. బాబా ఉన్నారు అని నమ్మి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా జీవితం అద్భుతంగా ఉంటుందన్నమాట. బాబాగారు మన వెన్నంటే మనతో పాటుగా ఉంటారు. కాబట్టి ఇక మనం ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. జీవితం ఎంతో ఎంతో అద్భుతమైనది. ఇలాంటి ఒక వరాన్ని ఎవ్వరూ కూడా చేతులారా పోగొట్టుకోకూడదన్నమాట. అదే బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం రూపంలో చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.